నమో నారాయణాయ.
శ్రీ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత శ్రీ క్షీర భావనారాయణ స్వామివారి పద్నాలుగు వందల ముప్పై రెండవ నవాహ్నిక వార్షిక బ్రహ్మోత్సవముల ఆహ్వానము. శ్రీ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత శ్రీ క్షీర భావనారాయణ స్వామివారి నూతన రథముతో దివ్య రథోత్సవము ఈ నెల పన్నెండవ తేదీ సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు అంగరంగ వైభవముగా నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి వర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మరియు బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు, రాష్ట్ర రెవెన్యూ రిజిస్ట్రేషన్ మరియు స్టాంప్ శాఖ మంత్రులు అనగాని సత్యప్రసాద్ గారు, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, బాపట్ల పార్లమెంట్ సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్ గారు, జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి గారు తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొంటారు. కావున ఈ కార్యక్రమంలో భక్తులు వేలాదిగా పాల్గొని శ్రీ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత శ్రీ క్షీర భావనారాయణ స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మరాజు.